నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్. రాజేష్ గారు, ys sharmila ఈ సాయంత్రమే ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేతలను కలిసి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసే ప్రక్రియ ప్రారంభం కాబోతున్నట్టు తెలుస్తోంది. దాంతోపాటు ఈ సాయంత్రమే ys jagan గారితో భేటీ అయి తన కొడుకు పెళ్లి పత్రికను ఇచ్చి ఆహ్వానించే కార్యక్రమం కూడా ఉంది. అంటే ఓన్లీ పెళ్లి పత్రిక ఇచ్చి వచ్చేస్తారా, లేదంటే రాజకీయాలకు సంబంధించి ఏమైనా చర్చలు జరిగే అవకాశం ఉందంటారు?
ఇక్కడ చాలా కీలకమైన ప్రశ్న ఇది. ఎందుకంటే కుటుంబ సంబంధాలు వేరు, రాజకీయ అనుబంధాలు వేరు. షర్మిల గారు వైఎస్ఆర్టీపీ పేరిట ఆమె ఒక రాజకీయ పక్షాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ రాజకీయ పక్షం ద్వారా తెలంగాణలో కొంత పోరాటం ప్రదర్శించారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో విలీనం దిశగా చర్చలు జరుగుతున్నాయి. ఒక కంక్లూషన్కి వచ్చేసింది. వారే నేను స్వయంగా ఇడుపులపాయలో నేను కాంగ్రెస్ పార్టీతో కలిసి ప్రయాణించడానికి సిద్ధపడ్డాను అని చెప్పని ప్రకటించడం జరిగింది. ఇది సపరేట్ అంశం.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నది పూర్తి స్థాయి కుటుంబ సంబంధ నేపథ్యంలోనే. అది మీరు చెప్పినట్టుగానే షర్మిల గారి కుమారుడు వివాహం జరగబోతుంది. తన సోదరుడికి ఆహ్వాన పత్రిక ఇవ్వడం, మర్యాదపూర్వకంగా తనే స్వయంగా ఆహ్వానించడం అనే అంశంలో భాగంగా వారు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఆహ్వాన పత్రిక ఇవ్వడం కోసం వెళ్తున్నారు అక్కడికి. ఇక్కడ మనకి సమాజంలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలు, సామాజిక సంబంధాలకు విలువిచ్చే వ్యక్తులు కొంతమంది ఉంటారు. నేను, నా కడుపు, నా కైలాసం, కుటుంబ సంబంధాలు లేవు, మానవ సంబంధాలు లేవు, నా విలాసం నాకు నడిస్తే చాలు అనుకునే గొడ్డుమూత రకాలు కొంతమంది ఉంటారు. ఇక్కడ షర్మిల గారు కుటుంబ సంబంధాలకు విలువిస్తున్నారు. రాజకీయంగా వైరుధ్యాలున్నా, జగన్మోహన్ రెడ్డి గారితో అభిప్రాయ భేదాలున్నా, ఈ మధ్యకాలంలో వారు కలిసి సఖ్యతగా ఇదివరకులాగా కలిసి నడవకున్నా కూడా ఆ కుటుంబ సంబంధాలకు విలువిచ్చి, ఆ అనుబంధాలకు విలువిచ్చి మర్యాదపూర్వకంగా తన మర్యాద తను నిలబెట్టుకోవడానికి ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నారు. ఆ అంశాన్ని అక్కడి వరకే పరిమితం చేసి చూడాలి తప్ప, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళారు కాబట్టి అని చెప్పని అక్కడతోటి జగన్మోహన్ రెడ్డి గారితో ఏదో రాజీ పడిపోతారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఏమని ఒప్పిస్తారు మెప్పిస్తారు అని చెప్పని ఆశిస్తే అది నూటికి నూరు పాళ్ళు అది షర్మిల గారిని కూడా అంత వ్యక్తిత్వపరంగా కించపరచాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటున్నానంటే ఈరోజే కాదు కదా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసిన సందర్భాలు గతంలో చాలా సందర్భాలు జరిగే ఉంటుంది. ఇప్పుడు అభిప్రాయ భేదాలు ఎందుకు వచ్చినాయి? జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం షర్మిల గారు సుదీర్ఘకాలం పోరాడారు.
ఆ జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రచారం చేశారు. మరి అటువంటి షర్మిల గారికి పార్టీ పరంగా తనకు ఏదైనా ఒక అవకాశం, గుర్తింపు, గౌరవం ఇవ్వాలి అని చెప్పని ఆమె జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడే ఉంటారు, ప్రస్తావించే ఉంటారు. ఆ చర్చలు ఎప్పుడో జరిగి ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి అది పరిగణలోకి తీసుకోలేదు కదా. ఆమె నిరాదరణకు గురైంది వాస్తవం కదా. చాలా సందర్భాల్లో చాలా విధాల ప్రయత్నాలు చేసిన తర్వాత విసిగి వేసారిన తర్వాతే ఆమె అన్నతోటి విభేదించి దూరం జరిగి ఉంటారు కదా. తోడబుట్టిన సోదరుడితోటి, అందులో తండ్రి కూడా లేని నేపథ్యంలో పుట్టింటితోటి సంబంధాలు తెగతెంపులు చేసుకునే అంతటి కఠిన నిర్ణయం తీసుకోవడానికి దారితీసిన పరిస్థితులు, పరిణామాలు చాలా జరిగే ఉంటాయి.
ఓకే.
ఆ జరిగిన నేపథ్యంలో చిట్ట చివరగా ఒక సంబంధం తెంపేసుకునే నిర్ణయం జరిగింది అని అంటే అది అల్టిమేట్ డెసిషన్. దానిలోపు ముఖ్యంగా ఆడపిల్లలకు పట్టువిడుపులు ఉంటాయి. మగవాడితో పోల్చి చూసుకున్నప్పుడు పుట్టింటితోటి ఖచ్చితంగా మమకారం ఉంటుంది. ఆ మమకారాన్ని కాదు అని తెగతెంపులు చేసుకునే నిర్ణయం దిశగా అడుగులు పడ్డాయి అని అంటే ఇక చిట్ట చివరి ప్రయత్నం అది, చిట్ట చివరి నిర్ణయం అది.
ఓకే.
ఆ పరిస్థితులకు దారి తీసింది జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే షర్మిల గారు తను రుజువు చేసుకున్నారు. ఎప్పుడు రుజువు చేసుకున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్న రోజున ఆయన మీద కేసులు నమోదయ్యి ఆయన జైలు పాలై ఉన్న సందర్భంగా నా అన్నకి తోడబుట్టిన చెల్లెలుగా నేను అండగా ఉండాలి అని చెప్పని ఆమె నిరూపణ చేసుకున్నారు. ఒక ఆడపిల్లని నేనేం చేయగలుగుతానని చెప్పని అనుకోలే ఆ రోజు ఆమె. మా నాన్న చనిపోయారు, మా అన్న అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు, ఆయన ఒక రాజకీయ పార్టీ పెట్టుకొని ఉన్నారు. కుటుంబ సభ్యురాలుగా నా అన్నకి తోడబుట్టిన చెల్లెలుగా ఇది నా బాధ్యత, నేను నా అన్నకు అండగా నిలవాలి అని చెప్పని 3000 కిలోమీటర్ల పైగా పాదయాత్ర చేసింది ఆ రోజున.
అవును.
నికార్సైన పోరాట పటిమది.
అవును.
అన్న పట్ల ప్రేమ, ఆప్యాయత, నిబద్ధత ఆమె కనపరిచింది. 100కి 100 పాళ్ళు అదే స్థాయి గుర్తింపు, గౌరవం తను ఆశించడం తప్పట్టకూడదు, తప్పు పట్టాల్సిన అవసరమే లేదు. నిలబెట్టుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది.
ఓకే.
ఆయన కూడా నిలబెట్టుకుని ఉండున్నట్టయితే ఇవాళ ఆయనతోటే సేల్ అవుతూ ఉండుండేది ఆమె.
ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు.
ఈ పరిస్థితులు వచ్చే కాదు, దాన్ని నిలుపుకోకపోవటం, తన కోసం చూపించిన ప్రేమ ఆప్యాయతని నిలుపుకోకపోవటం జగన్మోహన్ రెడ్డి గారి తప్పు.
ఎస్. సార్ ఇప్పుడు
ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ ఒక్క రోజుతోటే జరిగి ఉన్నది ఇది.
అవును.
2019 ఎన్నికల వరకు, 2019 ఎన్నికల్లో ప్రచారం చేసే వరకు, చివర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే వరకు షర్మిల గారు ఆయన వెనకే నడిచింది. ఆయన నీడలో నీడై ఉంది. ఆయన పోరాటాన్ని తన పోరాటంగా భావించింది. ఆయనకన్నా ఎక్కువగా కష్టపడింది. జగన్మోహన్ రెడ్డి గారు పురుషుడిగా పాదయాత్ర చేయటం వేరు, మహిళ పురుషుడి మీద కొంత అంటే శారీరకంగా కొంత బలహీనంగా ఉంటారు.
శారీరకంగా బలహీనంగా ఉంటారు.
అటువంటి మహిళ అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర చేయడం మామూలు ఇష్యూ కాదు కదా.
అవును
నేను అనుకోవటం బహుశా దేశంలోనే అంత సుదీర్ఘ పాదయాత్ర చేసిన మరొక మహిళ ఉండుండకపోవచ్చు.
అవును.
అటువంటి నేపథ్యంలో ఆమె చిట్ట చివరి అస్త్రంగానే ఇక నాకు అన్నతోటి ఇక సఖ్యత కుదరదు అనుకొని విభేదించి వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిన నేపథ్యంలోనే కదా తల్లి కూడా కూతురు పక్షాన ఉండాలి అని చెప్పని, అంటే ఈ ప్యాచప్ కోసం కుటుంబంలో చాలా తీవ్ర కసరత్తే జరిగి ఉండొచ్చు. తల్లిగా విజయలక్ష్మి గారు కూడా కొడుకుకి చాలా సర్ది చెప్పే ప్రయత్నం చేసి ఉండొచ్చు.
చేసుండొచ్చు.
ఇవాళ అంతిమంగా ఆ విభేదాలు ఇక అంటే ఆ గ్యాప్ వచ్చేసింది. ఆ వచ్చిన నేపథ్యంలో ఇవాళ ఒక మర్యాదపూర్వక కలయికగానే దీన్ని చూడాలి. ఇప్పుడు వెళ్ళి కలిసిన మాత్రాన ఇన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విననిది ఇప్పుడు తన అవసరం రీత్యా, ఎందుకు ఎన్నికలు సమీపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. షర్మిల గారు ఇప్పటివరకు తెలంగాణ రాజకీయానికి పరిమితం అయ్యారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం క్రియాశీలక బాధ్యత చేపట్టడానికి సిద్ధపడుతున్నారు. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధపడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ మూలాల నుంచి పుట్టిన పార్టీ వైసీపీ పార్టీ. ఇవాళ రాష్ట్ర విభజన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో తను అంతరించిపోతా వైసీపీ పార్టీని బతికించింది. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులే ఇవాళ వైసీపీలో కొనసాగుతున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులే వైసీపీ పార్టీలో కొనసాగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ మూలాలు కూడా కాంగ్రెస్ పార్టీతోటి ముడిపడి ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థుల ఎంపిక ప్రాతిపదికగా కొంత సంక్షోభం స్వయంగా ఆయన పార్టీలో సృష్టించుకుంటున్నారు. కొంత అసంతృప్తుల సమూహాన్ని ఆయనే ఏర్పాటు చేసుకుంటున్నారు పార్టీలో. వాళ్ళందరికీ అల్టిమేట్ డెస్టినీగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మారటం ఖాయం.
అంటే ఇప్పుడు తన దాకా వచ్చింది కాబట్టి, ఇప్పుడు తనకు నష్టం జరుగుతుంది కాబట్టి ఏం మళ్ళీ ఒకసారి ప్రయత్నాలు చేసుకునే అవకాశం ఉంటుంది కదా.
అదే చెప్తున్నా, షర్మిల గారికి ఉపయోగపడాల్సిన సందర్భంలో ఉపయోగపడకుండా తనకు అధికారం చేజిక్కిచ్చిన వెంటనే పార్టీలో సరైన గుర్తింపు గౌరవం ఇవ్వకుండా 2014లో తను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు ఆ రోజు ఒక ఎంపీగానో ఎమ్మెల్యేగానో తనకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి ఉండొచ్చు, ఆ రోజు చేయలేదు. 2019 ఎన్నికల్లో ఆ రోజు చేసి ఉండొచ్చు, ఆ రోజు చేయలేదు. వివేకానంద రెడ్డి గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వద్దు, షర్మిలకి టికెట్ ఇవ్వు, లేదు మీ అమ్మ విజయలక్ష్మి గారికి టికెట్ ఇవ్వు అని చెప్పని ప్రతిపాదించారు. అయినా దాన్ని కన్సిడరేషన్లోకి తీసుకోలేదు. అవినాష్ రెడ్డికి ఇచ్చిన ప్రాధాన్యత ఇంత కష్టపడ్డ నాకు ఇవ్వలేదు, పార్టీ క్రైసిస్లో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు క్రైసిస్లో ఉన్నప్పుడు అండగా నిలబడింది నేను, ఇవాళ అధికారం చేజిక్కబోయే టైంకి వీళ్ళందరూ దగ్గరకు చేరుతా ఉన్నారు, వీళ్ళకి అవకాశం ఇస్తున్నారు కానీ నన్ను పరిగణలోకి తీసుకోవట్లేదని చెప్పని డెఫినెట్గా నేను హ్యూమిలేట్ అయ్యాను, నేను నిరాదరణకు గురయ్యాను, విశ్వాస ఘాతకానికి గురయ్యాను అన్న భావన ఆ అమ్మాయిలో కలిగింది కాబట్టి తను దూరం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇవాళ తన అవసరం జగన్మోహన్ రెడ్డి గారికి.
ఆయన స్వార్థం కోసం ఇవాళ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈమె గనక కాంగ్రెస్ పార్టీ నాయకత్వ బాధ్యతలు చేపట్టినప్పుడు అది తన అధికారానికి ముప్పు తేవచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు ప్యాచప్ కోసం సుబ్బారెడ్డి గారిని పంపించో, లేదు పెళ్లి పత్రిక ఇవ్వటం కోసం ఇంటికి వచ్చిన చెల్లెల ముందు రాజీ ప్రతిపాదన పెట్టినా ఆ స్టేజ్కి దాటిపోయింది.
ఓకే.
ఇవాళ తన వ్యక్తిత్వాన్ని చంపుకొని తన ఇంటెగ్రిటీని పణంగా పెట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో రాజీ పడి ఆమె తనను తను మోసం చేసుకోలేదు. తనను నమ్ముకున్న వాళ్ళ ముందు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం దగ్గర నుంచి మీడియా దగ్గర నుంచి అందరికీ ఆమె బాహాటంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసే షెడ్యూల్ తనకు తెలుసున్నా నిన్న ఆమె ప్రకటించారు కదా, నేను కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టబోతున్నా, అధినాయకత్వాన్ని కలవబోతున్నా అని చెప్పని. ఇటువంటి నేపథ్యంలో ఆమెకంటూ ఒక స్పష్టతతో కూడిన నిర్ణయం తీసేసుకున్నారు. ఆ తీసుకున్న నేపథ్యంలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినా అది ఒక ఫార్మల్ ఆ పెళ్లి పత్రిక ఇవ్వటం కోసం ఆ కుటుంబ సంబంధాలకు విలువిచ్చి ఆమె చేస్తున్న అంశంగానే దాన్ని పరిగణించాలి తప్ప
ఓకే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అట్లాంటి ప్రతిపాదన చేసినా
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అవసరమైంది.
ఓకే.
ఎందుకంటే ఆయన మనం చూస్తున్నాం చాలా సందర్భాల్లో నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రం అధికారులు ఎవరన్నా మెడలుంచి ప్రత్యేకత సాధిస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఎంతటి స్థాయిలో అవకాశవాదపు స్టేట్మెంట్ ఇచ్చింది చూసాం మనం. భారతీయ జనతా పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ వచ్చింది కాబట్టి ఇప్పుడు వాళ్ళని మనం డిమాండ్ చేయలేము అని చెప్పని. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున ఆనాడు తెలుగుదేశం పార్టీకి సంఖ్యాబలం మీద కూడా భారతీయ జనతా పార్టీ ఆధారపడలేదు. వాళ్ళకి ఆ రోజు కూడా పూర్తి స్థాయి మెజార్టీ ఉంది. అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని అసమర్థులుగా చిత్రీకరించడంలో చూపించిన ఉత్సాహం ఇవాళ తన దగ్గరకు వచ్చేప్పటికి అవకాశవాదాన్ని ఎంచుకున్న తీరు చూసాం.
ఓకే.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, అదే జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ఎయిర్పోర్ట్లో నరేంద్ర మోడీ గారికి స్వయంగా కాళ్ళకి నమస్కారం చేసిన తీరు చూసాం. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు అందితే చుట్టూ అందకపోతే కాళ్ళు అనే నైజం ఆల్రెడీ ఇప్పటికే చాలా సందర్భాలు రుజువైన నేపథ్యంలో ఖచ్చితంగా షర్మిల గారిని ప్యాంపర్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇవాళ తన అవకాశం తన అవసరం రీత్యా ఆయన చేసే ప్రయత్నం చేసినా కూడా అంత ఈజీగా షర్మిల గారు ఇప్పుడు ఈ స్టేజ్లో ఈల్డ్ అవుద్దని, తన వ్యక్తిత్వాన్ని పణంగా పెట్టుతుందని చెప్పని నేను భావించట్లా.
యా, చూద్దాం సార్. షర్మిల గారు డెసిషన్ అయితే తీసేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్కి సంబంధించి నిర్ణయం కూడా అయిపోయింది. తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ నేతలను కలిసిన తర్వాత, పార్టీని విలీనం చేసిన తర్వాత విజయవాడకు వెళ్తారు. అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి తన అనుచరులతో జాయిన్ కావడానికి ఆ ఏర్పాట్లు కూడా చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మరింతమంది వైసీపీ నాయకులు చేరేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎంతమంది జాయిన్ అవుతారు, తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. Thank you very much sir.